నా పేరు బద్రిపల్లి జంగయ్య గారు, గ్రామం ఎక్కువాయపల్లి, జిల్లా రంగారెడ్డి, మండలం కడ్తల్ మండల్. కాబట్టి మేము ఇంతవరకు వరి పోసి
మైక్.
వరి పోసి మేము నాటుకుంటే దాని ద్వారా తక్కువ ఉండే కూలీలు దొరుకుతుండ్రి, తక్కువ ఉండే నాటేది. ఇప్పుడు రాను రాను రైతులు, కూలీ రైతులు చాలా ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి వరి పోసి ఇబ్బంది పెట్టినందుకు మేము చూసి చూసి ఖర్చు భరించలేక ఈ డ్రమ్ము సీరు వెళ్ళినందుకు గత రెండు పంటల నుంచి, నేనైతే రెండు పంటల నుంచి పోయిన పంట దీనితోనే వేసాను. నాకు నాటిన దానికంటే సేమ్ నాటిన దానికి సేమ్గానే వచ్చింది. ఇది కూడా ఇంతవరకు నాటితే పదివేలు ఖర్చు వచ్చేది, నాటిన వాళ్ళకి పదివేలు, మందు ఖర్చులు పదివేలు, తర్వాత మళ్ళీ కలుపు తీయాలంటే మళ్ళీ పదివేలు, అట్లా ఒక ఎకరన్నర రెండు ఎకరాలు పెడితే ముప్పై వేలు ఖర్చు వచ్చేది, ముప్పై నలభై వేలు ఖర్చు వచ్చేది. ఇప్పుడు అటు కాకుండా ఇప్పుడు డ్రమ్స్ ద్వారా మేము ఎకరా గుంజితే ఎకరకు రెండు వేల రూపాయలు వస్తుంది ఖర్చు. ఎకరకు ఏడు వేలు తీసుకుంటారు రైతులు ఇప్పుడు, కూలీ రైతులు. ఆ ఏడు వేలలా ఎకరకు రెండు వేలు డ్రమ్ సీడ్కి ఇస్తే ఐదు వేలు మిగులుతుంది. ఐదు వేలల్లా మేము మందులు చేయంగా కూడా వరి కోత కూడా ఆ అందులో డబ్బులు మిగులుతున్నాయి మాకు. దీనివల్ల లాభం ఉంది కాబట్టి ఈ డ్రమ్ సీడ్ వల్ల మేము దీన్ని రెండు పంటలు, నేనైతే రెండు పంటల నుంచి కామన్ చేస్తున్నా గుంజడానికి. గౌత ఈ బహుశా ఇప్పుడు వానాకాలం కాబట్టి నేను ఎక్కువ గుంజలేకపోయినా. పోయినసారి యాసింగ్న సగం రెండు ఎకరాలు నాటించిన, రెండు ఎకరాలు గుంజిన. ఇది వర్షాకాలం కాబట్టి ఇప్పుడు కూడా అదే పని చేసిన. వచ్చేసారి నెక్స్ట్ ఒకవేళ సమయం మంచిగా బతుకుంటే, భగవంతుడి వల్ల బతుకుంటే, ఇది ఈ పొలాన్ని నాలుగు ఎకరాలు కూడా డ్రమ్ సీడ్ సాగుబాటు చేసి మేము పంట తీయాలని అనుకుంటున్నాం. అంటే దీంతో చేస్తున్నాం. దాంట్లో ఖర్చు ఎక్కువ వస్తున్నది, కూలీలు టైంకి దొరుకుతలేరు, చాలా ఇబ్బంది పెడుతున్నారు. వరి పోసినాక పీకే టైంకు వస్తామంటారు, ఈడ గుత్తపడకపోతే మళ్ళీ వేరే దానికి పోతారు, వేరే దానికి వెళ్ళి మళ్ళీ తీసుకురావాలంటే వాళ్ళు వచ్చిన వాళ్ళు ఇంకా పదివేలు ఎక్కువ అడుగుతున్నారు. వీళ్ళు పదివేలు అడిగితే వాళ్ళు పన్నెండు వేలు అడుగుతున్నారు. అట్లా మాకు చాలా రైతుకు ఇబ్బంది పడి ఖర్చులు ఎక్కువయ్యి ఒకరొకరు కూడా రైతు వ్యవసాయం చేయలేక పడావు పెట్టుకొని కానీ కూడా సిద్ధమవుతున్నారు. కాబట్టి డ్రమ్ సీడ్ వల్ల మాకు కొంచెం ఫ్రీగా ఉన్నది కాబట్టి ఖర్చు తగ్గుతుంది. కాబట్టి మాకు ఎట్లా ఫ్రీ ఉందంటే నాటే బదులు ఒకేసారి విత్తనం పొలంలో వేసి మేము మందు చల్లుకుంటే మళ్ళీ ఇరవై ఐదు రోజులకు కలుపు మందు కాంప్లెక్స్ అని ఒకటి కలుపు మందు వచ్చింది, దాన్ని తీసుకొచ్చి ఇరవై ఐదు రోజులకు మేము యూరియాలా యూజ్ చేసి దాన్ని కలిపి చల్లితే కలుపు అనేది అందులోనే మాడిపోతున్నది, చేను ఎదుగుదల అవుతుంది, కలుపు మాడిపోతుంది, మాకు పంట కూడా చేను కూడా బరాబర్ వస్తుంది.
ఎన్ని ఎన్ని రోజులు పడుతుంది కలుపు మనకు మాడిపోవడానికి?
ఇరు ఒక వారం రోజులు కంటిన్యూగా వారం రోజులు.
హ్మ్.
నేను నిన్న చల్లినా సార్, అక్కడ నిన్న యూరియాలో కలిపి అక్కడ చల్లినా అగో వాళ్ళు కూలీలు వీకే దాంట్లో వారం రోజుల కలుపు అనేది మొత్తం మాడిపోతుంది.
హుహు. హుహు.
తర్వాత చేను మనకు ఫైర్ వస్తుంది.
ఓకే.
మళ్ళీ ఒక వన్ మంత్ తర్వాత ఇంత యూరియా మళ్ళీ డిఎఫ్ కలిపి మళ్ళీ యూజ్ చేసుకున్నామైతే పిల్ల కూడా సరైన పిల్ల పెట్టి చేనుకు గంటతో సహా వస్తుంది.
హ్మ్. <clears throat> అంటే ఇప్పుడు మనం నీళ్ళు తీసేస్తుంటాం కదా! ఒక వారం రోజుల వరకి. మళ్ళీ ఏమైనా నేల అట్లా గట్టిగా ఏమైనా అయితుంటదా?
గట్టిగా అయితే కా కలుపు ద్వారా అవుతుంది. గట్టిగా పొలం అయిందనుకో చేను ఎదుగుదల తగ్గ మెదుగున్న పొలాన్ని అయితేనేమో గట్టిగా చేయొచ్చు. గట్టిగా ఉన్న పొలానికి వాటర్ పెట్టి మెదుగుదలతో ఉంచితే వరి పంట సాగుబాటు బాగా వస్తుంది.
ఓకే. అంటే ఇప్పుడు ఈ విత్తనంలో చూసుకుంటే ఎట్లా ఉంటది?
ఈ విత్తనాలల్లో ఇప్పుడు నువ్వు నాటకములు నాటిన దానికి డ్రమ్ సీడ్ గుంజిన దానికి బరాబర్ వస్తుంది. ఇంకా నేను నేను అనుకున్న దానికంటే సోలేడు ఎక్కువనే పని. పోయినసారి నాటి ఇదే డ్రమ్ సీడ్ గుంజిపించిన కాబట్టి కొంచెం గాలి ద్వారా ఎక్కువ ఉన్నది, చేను అడ్డం పడింది కాబట్టి దానివల్ల ఒక నాకు సగం డ్రమ్ము తగ్గింది.
హ్మ్.
నాటింది సేమ్ సేమ్ వచ్చింది, నాటిన పంట అంతే వెళ్ళింది, డ్రమ్ సీడ్ పంట అంతే వెళ్ళింది నాకు.
హుహు.
అందుకోసమని మళ్ళీ నేను ఇప్పుడు ఇదే పొలము పోయినసారి గుంజిపించిన పొలం ఇప్పుడు మళ్ళీ అదే పొలం గుంజిపిస్తున్నాను.
విత్తనం మోతాదు ఎంత పడతది?
దీనికి ఇత్తనము పడేది నాటితే ఎకరాకు ఇరవై నుండి ఇరవై ఐదు కిలోలు. ఇక అందరూ ఒకలేక నాటరు కదా సార్.
అవును.
ఒకమ్మ నాలుగు కర్రలు పెడుతుంది, ఒకమ్మ రెండు కర్రలు పెడుతుంది, ఒకమ్మ ఐదు కర్రలు పెడుతుంది, ఒకమ్మ శాతగానమ్మ పది కర్రలు కూడా పెడుతుంది.
హుహు.
అట్లా కూడా మేము రైతులము వెనక ఉండి కూడా వాళ్ళను అడిగినాం, ఎందుకమ్మా ఇట్లా పెడతారంటే లేదు తెగిపోయింది ఉండే అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అంటే అని చెప్పి ఏదో మాటలు మాట్లాడి వాళ్ళు నాటకానికి పెట్టారు.
హుహు.
అట్లా ఇరవై ఐదు ఇరవై నుండి ఇరవై ఐదు వరకు ఎకరాకు పడుతుంది.
హ్మ్.
ఇదైతే పది నుంచి పన్నెండు, ఇంకా పొలం జర బురద పొలం అయితే ఇలా కమ్మకపోతే వాటర్ తీయలేక కమ్మకపోతా అంటే పదిహేను కిలోలు సాగు అవుతుంది దీనికి.
ఇప్పుడు మనకు పిలకలు ఎట్లొస్తాయి?
పిల్లకర్ర సేమ్ దానికంటే ఇంట్లో పట్టుదల సే అంటే ఎరుగుదల ఎరుగుదల ఎక్కువ ఉంటే సేమ్ మనకు నాటిన దానికంటే రెడ్డింపే ఉంటుంది, మంచిగా పట్టుదలతోనే ఉంటుంది.
ఆ! ఇప్పుడు ఈ డ్రమ్ సీడర్‌తోని మీరు రోజు వేయించుకుంటున్నారు. అంటే ఇంతకుముందుకు ఎప్పుడన్నా వేసుకున్నారా?
ఇక మేమైతే వేయించుకోలే, అతడు వేయించుకున్నాడు కాబట్టి ఆయన చూసి నేను అట్లా ఇప్పుడే ఫస్ట్ సారి.
ఆ! ఎందుకు మళ్ళా దీని ద్వారా మీరు వేయించుకోవాలనుకుంటున్నారు?
ఎందుకంటే ఇక మా రైతు వాళ్ళు కూలీళ్ళు ఎక్కువ అడుగుతారు కాబట్టి ఇక వాళ్ళ బాధ కొరకే గివులాడాలి, వరి వీకాలి, మళ్ళీ మోసుకపోకూడదు, వేరే మళ్ళీ దానికి కూలీలు కావాలి, అవి వేయాలి, మళ్ళీ ఇంకా మంచి ఉండాలి, ఇద్దరు మందడ వరి అసలు ఎంత వృధా ఖర్చు అవుతుంది అని ఇట్లా గుంజిపిస్తున్నాం.
ఉమ్. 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 ఉమ్.
ఇగో ఒక మని
ఎంత పొలంలో వేయించుకుంటారు మీరు? ఎంత పొలంలో?
ఎంత పొలం మాకు ఎవరికి ఎంత ఉంటే ఆయన ఎకరా వేపిస్తుంది, నేను అర్ధ ఎకరా, మాకు అర్ధ ఎకరా వేస్తాను నేను.
ఆహా, మీకు మీకు ఎంత ఉంది? ఉమ్. ఇంత ముందుకు ఎట్లా ఎంత అవుతుండే నాటించుకోవడానికి?
ఏంటిది నాటేసుకోవడానికి అది వెయ్యి రూపాయల కానుంచి రెండు వేల కాంచి మూడు వేల కాంచి ఐదు వేలకు వచ్చింది అర్ధ ఎకరా.
ఉమ్.
ఇక ఎకరా కావాలంటే పదివేలు దాటుతున్నాయి.
ఉమ్.
గట్ల వాళ్ళ బాధకు మేము ఈ పని పట్టాం సార్. మరిగా.
మా ఊరు ఎక్కువ పెళ్ళి, నా పేరు యాదయ్య గౌడు. ఇక నేను రెండు సంవత్సరాల నుంచి ఇట్లా డ్రమ్ సీడ్ గుంజుతున్నా.
ఉమ్.
దానికి గుంజిన వారం రోజులు మంచిగా భూమి ఆరబెట్టాలి. అంతకుముందుకు నాటేది, వరిసేను నాటేది, జర ఖర్చు ఎక్కువ వచ్చేది.
ఉమ్.
అందువలన దానికి మనం అనుకున్నప్పుడు కూలోళ్ళు దొరకక ఇక ఇప్పుడు ఈ లేట్ అయ్యి జర మొరు వరి ముదిరి ఇక ఇంత లేట్ అయ్యి నాటి వరకల్లా ఇబ్బంది అయిపోయేది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మనం అనుకున్నట్టుగా ఒడ్డు నానబోయొచ్చు, మనం అనుకున్నట్టుగా డ్రమ్ సీడ్ గుంజవచ్చు. డ్రమ్ము మంచిగా డ్రమ్ము లేవల్గా జమ్ము కొట్టి మంచిగా లేవల్గా చేసి మళ్ళీ ఒక రోజు ఆరబెట్టి మళ్ళీ ఒక రోజు గుంజేయాలి. గుంజేస్తే మంచిగా వస్తుంది. ఒక వారం రోజులు దాకా భూమి మొలక ఇంత ఎత్తు అయినాక ఒక ఇంచు లోతు అయినాక అట్లే ఆరబెట్టాలి పొలాన్ని. ఆరబెట్టి ఇక దాన్ని ఆరబెట్టి మళ్ళీ కొద్దిగా దూరం అయినాక ఓ రోజు తప్పించి ఓ రోజు తప్పించి నీళ్ళు పెట్టేస్తే పైకి వస్తుంది. ఇక వారం నెల పది ఇరవై రోజుల వరకల్లా దానికి కలుపు మందు అనేది ఉంటుంది. కలుపు మందు కొడితే ఏం లేకుండా చచ్చిపోతుంది. చేనే మంచిగా పంగ పెట్టి వస్తుంది. ఎకరకు ఆరు ఏడు ఏడు వేలు జనాలు అడిగేది, అంత కాదు ఇంత కాదు అని మేము గిములాడి ఇచ్చేది.
ఉమ్.
ఇప్పుడేమో జర మాకు తక్కువ, ఓ రెండు వేలు మూడు వేలు ఎకరానికి.
ఉమ్.
ఇట్లా మా సొంతం డ్రమ్ సీడ్ ఉంది కదా, ఇక సేఫ్టీ మంచిగా ఉంటుంది.
ఉమ్.
నాకు పోయినసారి అలుక్కుంటే మంచిగానే అయింది. ఓ రెండు ఎకరాలు అలుక్కున్నా. అలుకుంటే ఏమైందంటే అది నీళ్ళు బోర్లు ఎంక ముందు అయ్యి నాకు పంట రాలేదు.
ఉమ్.
మంచిగానే వచ్చింది. చేను ఎండిపోవడం వల్ల నాకు పంట రాలేదు, కానీ చేను మంచిగా పాయ వస్తుంది, పంగ పెడుతుంది, మంచిగానే వచ్చింది.
ఇ- ఇప్పుడు నాటుకున్నప్పుడు మీకు ఎన్ని ఎంత విత్తనం పట్టేది?
నాటుకున్నప్పుడు ఒక ఓ ఇరవై కిలోలు ముప్పై కిలోలు పట్టేది ఎకరానికి.
ఉమ్.
ఇప్పుడు ఏమవుతుందంటే ఓ పది కిలోలకి పదిహేను కిలోలకే సరిపోతుంది. ఆ డ్రమ్ సీడు తక్కువ పడుతుంది, గుంజడానికి తక్కువ పడుతుంది.
ఉమ్. ఉమ్. ఓకే. అయితే మీరు మనకు నాటుకున్న పంటకి ఇట్లా డ్రమ్ సీడర్తో వేసుకున్న పంటకి మీకు దిగుబడి ఎట్లా ఉన్నది?
దిగుబడి బాగానే వచ్చింది, బాగానే వచ్చింది.
ఉమ్.
కానీ ఇక అలికి.
తక్కువ రేటు ధర అనేది వీళ్ళ నాళ్ళని పిలిచేయాలి, మనం సొంతం చేసుకుంటాం అన్నట్టు.
ఉమ్.
అట్లా దిగుబడి కూడా బాగానే వచ్చింది, గుల బాగానే ఏడుస్తుంది.
దిగుబడి ఎట్లా వచ్చింది? ఉమ్.
కాకపోతే వారం రోజులు ఎండబెట్టి ఇంకా నీళ్ళు మంచిగా పుష్కరం పెట్టుకోవచ్చు.
ఉమ్. ఓకే. ఇప్పుడు పంట కాలం ఎంత ఉంటుంది? మనం ఇప్పుడు నాటుకున్న దానికి ముందే వస్తుందా పంట? ఇది ఎట్లా వస్తుంది?
ముందే వస్తుంది. మనం పీకి నాటి వరకల్లా కుదురుకునే వరకల్లా అది కుదురుకునే వరకల్లా లేట్ అవుతుంది కదా, ఇది ముందే వస్తుంటుంది.
ఉమ్. ఉమ్.